Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్లు, దాంతోపాటుగా యాసంగి రైతు భరోసాకు సంబంధించిన పైసలు కూడా విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటికే మనకు వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి యాసంగి రైతు భరోసాను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా అంటే వానాకాలం సీజన్ పైసలు వేశారు. ఇప్పుడు యాసంగి రైతు భరోసాను ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో దీనికంటే ముందు మరొక పథకానికి సంబంధించిన పైసలను విడుదల చేసి రైతులకు మరింత మేలు చేసి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా పథకం ద్వారా మరింత మేలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరిన్ని అప్డేట్స్ అందించాలని చెప్పేసి ప్రభుత్వం మరిన్ని పథకాల ద్వారా పైసలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క యాసంగి రైతు భరోసా పైసలు ఎలా పొందాలి, మరి మరొక పథకం ద్వారా కూడా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరి ఖాతాల్లోకి కూడా మనకు బోనస్ డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మరి బోనస్ డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఈ రైతు భరోసా ఎవరికి వస్తుంది, ఎవరికి రాదనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతన్నలకు మరింత మేలు చేస్తూ ప్రభుత్వం అయితే ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని యాసంగి రైతు భరోసా అలాగే బోనస్ డబ్బులు పొందాలంటే ఏం చేయాలనేది నేను చెప్తాను. దాని ప్రకారం చేసుకోండి. ముందుగా బోనస్ పైసలు అయితే వచ్చేస్తాయి, తర్వాత మీకు యాసంగి రైతు భరోసా పైసలు వస్తాయి, దాని తర్వాత పిఎం కిసాన్ పైసలు కూడా వస్తాయి. ఇలా అన్ని రకాల పథకాలకు సంబంధించిన పైసలు అయితే మీకు విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని రైతులు కొన్ని పనులు చేసుకోవడం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ వస్తుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ను మీరు పొందవచ్చు అన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా. అలాగే తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, ఏ రైతులకు ఏ పథకాలు వస్తాయి, మరి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మరి రైతులకే కాకుండా మహిళలకు ఏ పథకాలు వస్తాయి, విద్యార్థులకు ఏ పథకాలు వస్తాయి, పెన్షన్లకు సంబంధించి, రేషన్ కార్డులకు సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా వీడియో రూపంలో మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ముఖ్యంగా మొట్టమొదటిగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు పథకాలను అయితే అందిస్తుంది. ఇందులో అతి ముఖ్యమైనది రైతు భరోసా పథకం అన్నమాట. మరి రైతు భరోసా పథకంతో పాటుగా పిఎం కిసాన్ పథకం కూడా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ పథకం కూడా. మరి ఇప్పుడు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా ఖచ్చితంగా ఈ రైతు భరోసా పథకానికి యాసంగి రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ పైసలు అయితే తీసుకోవచ్చు. దానికంటే ముందు ఇక్కడ బోనస్ పైసలు అయితే విడుదల చేసినట్లు ప్రభుత్వం అయితే మనకు ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక రాష్ట్రంలో సన్నవడ్లు పండించినటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం క్వింటాకు 500 చొప్పున బోనస్ జమ చేసింది. నిన్న ఒక్కరోజే మనకు 2,49,406 మంది రైతులకు దాదాపు 649 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మొత్తం 11,45,000 మంది రైతుల ఖాతాల్లోకి రైతులందరూ కూడా 59,74,000 మెట్రిక్ టన్నుల లక్షల టన్నుల ధాన్యం విక్రయించినట్లు అధికారులు అయితే తెలిపారు. వీటికి గాను 13,833 కోట్ల రూపాయలను అన్నదాతల ఖాతాల్లో జమ చేసినట్లు పేర్కొన్నారు. మరి మీకు సన్నవడ్ల బోనస్ పైసలు పడ్డాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఒకేసారి పైసలు అయితే జమ కావు, కొంచెం కొంచెంగా అంటే విడతల వారీగా పైసలు జమ అవుతున్నాయి అకౌంట్లోకి. ఒకసారి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సన్నవడ్లకు ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. ఎవరైతే రైతులు సన్నవడ్లను పండిస్తారో వారందరికీ కూడా మనకు 500 బోనస్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి దాని ప్రకారం ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి సన్నవడ్లకు సంబంధించిన బోనస్ పైసలు అయితే అకౌంట్లోకి జమ అవుతున్నాయి. ఒకసారి మీరు ఖచ్చితంగా తీసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు మాట్లాడుతూ రైతులు ఎవరు కూడా ఆందోళన చెందవద్దు, రాష్ట్రంలో యూరియా సరఫరా కొనసాగుతుందని మంత్రి తుమ్మల గారు అయితే తెలిపారు. జిల్లాలో 47,68,000 సంచుల యూరియా అయితే అందుబాటులో ఉందని చెప్పారు. రబీ సీజన్ అక్టోబర్ నుంచి మార్చిలో కేంద్రం రాష్ట్రానికి 20.10 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కేటాయించిందని తెలిపారు. ఇప్పటి వరకు అందిన 5.70 యూరియాలో 3.71 మాత్రమే రైతులు కొనుగోలు చేయగా మిగిలినటువంటి 2.15 జిల్లాల్లో అందుబాటులో ఉందని కూడా ఈ సందర్భంగా మంత్రి తుమ్మల గారు అయితే అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి యూరియా కొరత కూడా లేదు రాష్ట్రంలో, మరి ఇబ్బంది లేదు. ఈ రబీ సీజన్కి సరిపడా యూరియా ఉందని ప్రభుత్వం ఇప్పటికే చెబుతుంది. ఇంకా 2.51 లక్షల టన్నుల సంచుల యూరియా అనేది అందుబాటులో ఉంది. రైతన్నులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు, మనకు ఇబ్బంది లేదు మీకు అని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ప్రస్తుతానికి బోనస్ పైసలు అయితే విడుదల చేశారు. బోనస్ పైసలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి బోనస్ పైసలు అనేది ఖచ్చితంగా తప్పకుండా మీరు తీసుకోండి. ఈ బోనస్ పైసలు వస్తే మీకు ఖచ్చితంగా మీ అకౌంట్లోకి పైసలు అయితే విడుదల కావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా క్వింటాలకు 500 రూపాయల చొప్పున బోనస్ పైసలు అయితే పడుతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా యూరియా కూడా కొరత లేదు, మరి ఇబ్బంది లేదనమాట. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు భరోసాని ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా యాసంగి మరియు వానాకాలం సీజన్ల ద్వారా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకు ఎన్ని ఎకరాలు అంటే అన్ని ఎకరాలకు అన్ని 6,000 రూపాయల చొప్పున పైసలను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటికే మనకు వానాకాలం సీజన్కు సంబంధించిన ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పైసలు అయితే అందించడం జరిగింది. కాబట్టి తాజాగా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు రైతులందరికీ కూడా యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మరొకసారి రైతుల ఖాతాల్లోకి పైసలు అయితే విడుదల కాబోతున్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన పైసలను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేదు మీకు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు యాసంగి రైతు భరోసాకు సంబంధించిన పైసల విడుదలకు అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి యాసంగి రైతు భరోసా ద్వారా పైసలు అయితే తీసుకోండి. ఈ జనవరి నెలలోనే సంక్రాంతి తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఈ రైతు భరోసా పైసలు అయితే అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం మనకు పిఎం కిసాన్ పైసలను అయితే విడుదల చేయబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానమంత్రి గారు ప్రతి ఏడాది కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి రైతుల ఖాతాల్లోకి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే జమ చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21 విడతల పైసలు అయితే విడుదల కావడం జరిగింది. తాజాగా 22వ విడత పైసల విడుదలకు మనకు కేంద్ర ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. యాసంగి రైతు భరోసా పైసలు ఎకరానికి 6,000 రూపాయలు ఎలా వస్తాయో అదేవిధంగా ఇక్కడ పిఎం కిసాన్ పైసలు కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి యాసంగి రైతు భరోసా మరియు పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు పైసలు అయితే తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం లబ్ధి పొందేటువంటి అవకాశం మీకు ఇచ్చింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి 6,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ మనకు 22వ విడత 2,000 రూపాయలు, అలాగే మనకు బోనస్ పైసలు అంటే ప్రభుత్వానికి సంబంధించి ఎవరికైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా 500 రూపాయల బోనస్ అయితే ప్రభుత్వం క్వింటాలకు సన్న వడ్లను పండించి ప్రభుత్వానికి ఎవరైతే అమ్మారో వారందరికీ కూడా 500 రూపాయల బోనస్ పైసలు అయితే అందిస్తుంది, జమ చేస్తూ ఉన్నారు. ఒకసారి ఇవన్నీ కూడా చెక్ చేసుకుని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులంతా కూడా ఈ యొక్క పైసలు అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంది. ఇది రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియో నాకు లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.